హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు annadata sukhibhava పథకానికి సంబంధించి కొత్త అప్డేటు రావడం జరిగింది. ఈ పథకాన్ని ఏ తేదీని విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకి annadata sukhibhava పథకానికి సంబంధించి జూన్ నెలలో విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో చాలామంది డేట్ ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు. డేటు ఖరారు చేయడం జరిగింది. నిన్న జిల్లా కలెక్టర్లు ఈ పథకం గురించి వివరిస్తూ ఈ పథకం యొక్క డేటు మార్చాలని, ఆ పథకం యొక్క డబ్బులు అనేది ఏ రోజు నుంచి పడతాయి అనేది చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకు తెలియజేయడం జరిగింది. సో ఎప్పుడు విడుదల చేస్తారంటే జూన్ ఒకటో తేదీన రైతుల ఖాతాల్లో annadata sukhibhava విడుదల చేయబోతున్నారు. మొదటి విడత ఎంత విడుదల చేస్తారంటే ఐదు వేల రూపాయల వరకు విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ ఐదు వేల రూపాయలు కూడా ఖచ్చితంగా ఫార్మర్ ఎవరైతే ఉన్నారో వెబ్ ల్యాండింగ్లో ఉన్నప్పటికీ ఆధార్ కార్డు వెబ్ ల్యాండింగ్కి లింక్ చేసుకోవాలని అంటున్నారు. సో ఇప్పటి వరకు కూడా మనకి ఆధార్ కార్డుని బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవడం, ఫోన్ నెంబర్కి లింక్ చేసుకోవడం లాంటివి చూసాం. ఇప్పుడు కలెక్టర్ గారు పెట్టిన కొత్త రూల్ ఏంటంటే మీకు నిజంగా పొలం ఉన్నట్లయితే ఆధార్ కార్డుని పొలానికి సంబంధించిన వెబ్సైట్లో వెబ్ ల్యాండింగ్లో ఆధార్ కార్డుని ఎంటర్ చేయాలి. ఒక ఆధార్ కార్డుకి అంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డుకి వెబ్ ల్యాండింగ్కి ఖచ్చితంగా ఈ మే ముప్పై ఒకటో తేదీలో కల్లా లింక్ చేసుకోవాలి. సో కలెక్టర్లకు వచ్చిన ఆదేశాలు ఏంటంటే ఎవరైతే రైతులు ఉంటారో ఈ కౌలు రైతులకు కల్టివేర్ కార్డు అంటే సిసిఆర్సి కార్డు కౌలు రైతులు కంపల్సరిగా అప్లై చేసుకోవాలి. కౌలు రైతుల దగ్గర ఆ కార్డు ఉండాలి. అలాగే పొలం కలిగిన రైతులు ఫార్మర్స్ డిజిటల్ కార్డు అనేది అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ కార్డులు ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. ఎందుకంటే ఒక ఆధార్ కార్డు ఎలాగైతే మనిషికి గుర్తింపులా ఉంటుందో ఒక ఫార్మర్ డిజిటల్ కార్డు అనేది సిసిఆర్సి కార్డు అనేది రైతుకు ఐడి కార్డులా పనిచేస్తుంది. ఈ ఐడి కార్డు నెంబరు ఎప్పుడైతే మనం ఎంటర్ చేసామో ఆ రైతు పేరు మీద ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో పొలాలు ఉన్నాయి, ఏ ఏ పొలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో మన ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే మన పేరు, చిరునామా ఎలా వస్తాయో అలాగే farmer digital card, C C R C card enter చేయగానే డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. సో రైతుల ఖాతాల్లోకి జూన్ ఒకటో తేదీన డబ్బులు వేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.